హలో అందరికీ, welcome to our channel Thanya2Guide. So ఇవాళ ఈ వీడియో స్టార్ట్ చేసే ముందు ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూసుకున్నట్లయితే తప్పకుండా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ అందరికీ షేర్ కూడా చేయండి. అయితే చాలామంది స్టూడెంట్స్కి ఉండే డౌట్స్ అది జేఈ ఎంట్రన్స్ ఎగ్జామినేషన్ గురించి. నార్మల్గా జేఈ మెయిన్స్ ఎగ్జామినేషన్స్ ఏదైతే ఉంటుందో సో దానికి సంబంధించి బయోమెట్రిక్ అక్కడ అటు ఇన్విజిలేటర్స్కి తీసుకుంటారు అండ్ అలాగే ఇటు ఎవరైతే స్టూడెంట్స్ ఎగ్జామినేషన్ రాయడానికి వెళ్తున్నారో వాళ్ళందరికీ కూడా బయోమెట్రిక్ తీసుకుంటారంట. సో ఎట్లాంటి అవాంతరాలు కలగకుండా ఉండడానికి ఎన్టీఏ అంటే నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ అయితే ఈ డిసిషన్ తీసుకున్నట్లు తెలియజేశారు. అయితే ఇప్పటికే మనందరికీ తెలిసింది ఏంటిదంటే జనవరి 24 నుండి ఫిబ్రవరి 1 వరకు జేఈ మెయిన్స్కి సంబంధించిన ఎగ్జామినేషన్స్ అయితే జరగబోతాయి. అండ్ అలాగే స్లాట్ 2 వచ్చేసరికి ఫిబ్రవరి 12, 13 ఆ టైమ్స్లలో అయితే ఉంటుంది. ఆల్మోస్ట్ జేఈకి 12.3 lakhs of applications అయితే రావడం జరిగింది. ఇంకా నెక్స్ట్ బీటెక్లో కొత్తగా స్పేస్ టెక్నాలజీ అయితే రావడం జరిగింది. సో దేశంలోనే తొలిసారిగా జేఎన్టీయూలో మాత్రమే దీన్ని ఏర్పాటుకైతే సిద్ధం చేస్తున్నారు. 60 కోట్లతోటి సర్కారుకి ప్రతిపాదనలు అయితే తెలియజేశారు. ఇస్రో నుంచి మానవ వనరులు సాంకేతిక సాయం పొందాలనే యోచన. సో అందుకోసమని యువతకి బంగారు భవిష్యత్తు. సో స్పేస్ టెక్నాలజీ ప్రజెంట్ అయితే జేఎన్టీయూలోనే ఇది వీళ్ళు పెట్టడం జరుగుతుంది కాబట్టి చాలామంది కాంపిటీషన్ ఉండే అవకాశం అయితే ఉంది. సో దీనికి బట్టి మీరు కంపల్సరీగా ప్లాన్ చేసుకోండి. ఇక నెక్స్ట్ ఏంటి అంటే అధిక పెన్షన్ వేతన వివరాలు పంపే గడువు మే 31. సో ఎవరైతే ఈ ఏడాది మే 31 వరకు పొడిగిస్తున్నట్లయితే తెలియజేశారు ఈపీఎఫ్ఓకి సంబంధించిన పెన్షన్. నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఎవ్రీ ఇయర్ ఎంసెట్ అయితే ఉంటుంది. సో ఈ ఎంసెట్ ఎగ్జామినేషన్ వచ్చేసరికి మే 1 అయితే ఉండబోతుంది. అండ్ అలాగే మనకి సంక్రాంతి హాలిడేస్ కూడా 12 నుండి 17 వరకు సంక్రాంతి సెలవులు అయితే ఇవ్వడం జరుగుతుంది. అండ్ 8th వరకు 10th examinations, 10వ తరగతి ఫీజు చెల్లింపుకి సంబంధించి మార్చ్ వరకు, సారీ ఈ మంత్ 8th వరకు డేట్ అయితే ఇచ్చిండ్రు. ఇక మార్చి 18 నుంచి ఏప్రిల్ 2 వరకు ఎగ్జామినేషన్స్ అయితే జరుగుతున్నాయి. ఆల్మోస్ట్ 5 లక్షల మంది అయితే రాస్తున్నారు. మే 10 నుండి టీఎస్ ఎంసెట్ 1-2 రోజులలో అధికారిక తేదీల ప్రకటన అండ్ ఈ వారం రోజుల్లోనే ప్రవేశ పరీక్షల షెడ్యూల్ని అయితే విడుదల చేస్తున్నట్లయితే తెలియజేస్తుండ్రు. సో అన్ని పరీక్షలు ఆన్లైన్లో నిర్వహించడంతో ఆయా తేదీలలో అన్ని సెట్ ఎగ్జామినేషన్స్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటికి సంబంధించి కూడా మనకి 2-3 రోజులలో డేట్స్ అయితే రావడం జరుగుతుంది. సో ఇది అండ్ జేఈ మెయిన్స్కి సంబంధించిన కొన్ని ప్రిపరేషన్ టిప్స్ మనకి ఆర్టికల్స్లో రావడం జరిగింది. అదేంటంటే మెయిన్స్ ప్రశ్నలను చూసుకునేందుకు మొదటగా కొద్దిగా సమయం అయితే కేటాయించాలి. అసలు ఆ సమయంలో ఆందోళన అయితే చెందకండి. ఎప్పుడైతే మీకు కష్టంగా అనిపిస్తుందో సో ఆ టైంలో సో మీకు ఎప్పుడైతే అది డిఫికల్ట్గా అనిపిస్తుంది ఇంకా రాదు అంటే దాన్ని వదిలేయండి. తెలియని బిట్స్ పెట్టి నెగటివ్ మార్క్స్లోకి వెళ్ళడం కంటే తెలిసినవి మాత్రమే పకడ్బందీగా చేస్తే సరిపోతుంది.
సో అదొకటి. కష్టం అనిపించినవి టైం ఎక్కువగా తీసుకుంటాయి అనేసరికి వాటిని వదిలేసేయండి. ఈజీగా ఉన్నాయి సాల్వ్ చేసేసేయండి. ఒకవేళ తీసుకుంటే డెఫినెట్గా సొల్యూషన్ వస్తుంది అనే క్వశ్చన్స్ని అయితే అటెంప్ట్ చేయండి. అండ్ ఎక్కువ ప్రశ్నలు సాల్వ్ చేయాలి అని అనుకోవద్దు, కరెక్ట్గా చేస్తే ఎంత స్కోర్ వస్తుంది అనే ఒక ఐడియాతో ఉంటే సరిపోతుంది. సో ఇది ఇవాళ అప్డేట్. అండ్ డిఎస్సికి సంబంధించి ఆల్రెడీ చెప్పాను, త్వరలోనే మరొక టెట్ అయితే ఉండబోతుంది కాబట్టి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మనకి సీటెట్ ఎగ్జామినేషన్ జనవరిలో అయితే ఉండబోతుంది. Thank you.